బైబిల్ దేవుడు నాకు కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి క్రైస్తవుల భార్యను అంజులకు అప్పగిస్తారని చెప్పాడు చాలా రోజుల నుండి వెళ్ళి గణేశం పాస్టర్ పాష్ఠగాడి భార్యలే అప్పగించరాయి లేకపోతే బైబిల్ దేవుడు వాస్తవం చేస్తే తప్పడండి అన మాట నిలబడి తప్పండు ఇస్రాయేలీ భార్యను అంజులు అప్పిస్తా అన్నాడు అప్పగించాడు ఇప్పుడు అంటే క్రైస్తవులు కాని వాడు అన్యుడు అని చెప్పి ప్రచారం చేస్తారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరో తప్పు చేసినా కూడా అన్ని తప్పకెత్తాడు వాళ్ళు భార్య కూడా బయటి జోడు డ్యూటీ అదే వీళ్ళు భార్య ఆ దగ్గర ఆడి భార్య ఏం దగ్గర అటు ఇటు మారుస్తా ఉంటాడు ఎలా ఉన్నాడా ప్రతి మనిషి తనకున్నంతలో ఇతరులను కూడా ప్రేమించే మనసు కలిగి ఉంటే అది భూలోకంలో ఉన్న పరలోకమే అవుతుంది కానీ ఇంకోటి కాదు అందుకే ఏసై చెప్పాడు దేవుణ్ణి ప్రేమించు పొరుగువాడిని ప్రేమించు పొరుగువాడిని ప్రేమిస్తే లంచం తీసుకోబుద్ధి కాదు పొరుగువాడిని ప్రేమిస్తే ఒక గజం జరగబుద్ధి కాదు పొరుగువాడిని ప్రేమిస్తే వాడి భార్యను ఆశించ బుద్ధి కాదు పొరుగువాడిని ప్రేమిస్తే వాని సంబంధమైన దేనిని ఆశించబుద్ధి కాదు వాని కుమార్తెను ఆశించబుద్ధి కాదు పొరుగువాడిని ప్రేమిస్తే వాని వస్తువులను ఆశించబుద్ధి కాదు పొరుగువాడిని ప్రేమిస్తే వాని కలిగింది అన్యాయంగా దోచుకోబుద్ధి కాదు ఈరోజు సమాజంలో జరుగుతుంది ఒకరినొకరు ఏదో రకంగా వంచుకోవటమేగా ఒకరినొకరు ఏదో ఒక విధంగా వంచుకోవటమే కదండి